హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Sneha. Welcome back to my channel. Bangalore temple run series చేస్తున్నాను కదా, ఈ టెంపుల్ రన్ సిరీస్లో పార్ట్ సిక్స్ వీడియో అనమాట ఇది. ఈ వీడియోలో నేను చూపిస్తున్న టెంపుల్ పేరు Champakadama Temple. ఈ టెంపుల్ వచ్చేసి పదులు కాదు, వందలు కాదు, ఎన్నో ఏళ్ల క్రితం నిర్మించబడిన టెంపుల్ ఇది. ఇంకా ఈ టెంపుల్ని పాండవులచే నిర్మించబడింది అని, పాండవులు ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉండేవారని ఇక్కడ పూర్వీకులు చెప్తూ ఉన్నారు. ఈ ఆలయం వచ్చేసి పన్నెండవ శతాబ్దం పన్నెండు వందల యాభై ఏడు ఏడీలో హొయసల కాలంలో నిర్మించబడింది అని ఇక్కడ దొరికిన కొన్ని శాసనాల్లో తెలిసిందనమాట. తర్వాత తర్వాత విజయనగర రాజవంశీకులు ఈ టెంపుల్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. ఈ ఆలయం త్రేతాయుగంలో శ్రీరాముడి ఆలయంలా, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి ఆలయంలా, కలియుగంలో నారాయణుడి ఆలయంలా ఉందన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు ఈ టెంపుల్లో శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారనమాట. ఈ టెంపుల్ మొత్తం కూడా రాళ్లతోటి నిర్మించబడింది. ఈ ఆలయాన్ని ఒకే రోజు ఒకే రాత్రిలో నిర్మాణం చేశారు. అంటే ఇప్పుడు మనం చూస్తున్న విధంగా కాదు, అప్పుడు అంటే పాండవుల కాలంలో వేరేలాగా ఉండేది. తర్వాత తర్వాత దీన్ని ఎన్నో మార్పులు చేసుకుంటూ వచ్చారు. ఈ ఆలయానికి ప్యాంటు షర్టు లాంటివి కాకుండా ట్రెడిషనల్ వేర్లో రావాలన్నమాట. ఈ టెంపుల్కి రైట్ సైడ్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది. ఆ కనపడుతున్నాయి కదా మెట్లు, ఆ మెట్లు గుండా వెళ్తే ఆ టెంపుల్కి చేరుకోవచ్చు. ఈ ఆలయం కొండ మీద ఉంటుందన్నమాట. సో మెట్లు చూడడానికి ఈజీగానే ఉన్నాయి, ఎక్కేయచ్చు అని అనుకుంటాం, కానీ ఎక్కేపాటికి చాలా కష్టంగా అనిపిస్తుంది. పెద్దవాళ్ళు ఎక్కేటట్టయితే కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఎక్కాలన్నమాట. కొండ ఎక్కిన తర్వాత కొండపైన అక్కడ షాపులు కానీ ఏమీ తినడానికి తాగడానికి ఏమీ దొరకవు. సో ఖచ్చితంగా మనతో పాటు మంచినీళ్ళు అనేవి తీసుకొని వెళ్ళాల్సిందే. ఇంతకీ ఈ టెంపుల్ ఎక్కడుంది అన్నది నేను చెప్పలేదు కదా. ఇది వచ్చేసి Bangalore లోని Bannerghatta అనే ఏరియాలో ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి చంపక ఫారెస్ట్లో ఉంది. అసలు ఈ చంపక ఫారెస్ట్కి ఆ పేరు ఎలా వచ్చింది అంటే, పూర్వం ఇక్కడ ఎక్కువగా సంపెంగ మొక్కలు ఉండేవంట. ఫారెస్ట్ మొత్తం కూడా ఎక్కువగా ఆ పూలే పూచేవంట. అప్పుడు ఋషులు మునులు దీనికి చంపకారణ్య అని పేరు పెట్టారు. ఆ విధంగా ఈ టెంపుల్కి కూడా Champakadama Temple అనే పేరు వచ్చింది. అనురాధ నక్షత్రం ఎప్పుడైతే వస్తుందో ఆ టైంలో ఇక్కడ రథోత్సవం అనేది జరుగుతుంది. ఈ రథోత్సవం జరిగినన్ని నాళ్ళు కూడా ఇక్కడ అందరూ ఓన్లీ స్వీట్ ఐటమ్స్ మాత్రమే వండుతారంట. వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో కూడా పచ్చిమిర్చితో చేసిన వంటలు చేయరట. అది ఇక్కడ ఒక పద్ధతి. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం కూడా జరుగుతుంది. ఈ కొండ మీద నుంచి చూస్తే Bangalore కొంతవరకు కనపడుతుంది. మొత్తం అంతా అయితే మనం చూడలేము, ఎందుకంటే Bangalore చాలా పెద్దది కదా. ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేయండి. ఇంకా ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో టెంపుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. This is Sneha. Thanks for watching.